నిఖిల్ గారిని మేము యాక్టింగ్ చేస్తున్నప్పుడు చూసాం చాలా బాగా న్యాచురల్గా యాక్ట్ చేస్తున్నారు చాలా బాగున్నారు అతను ఫస్ట్ సీరియల్తోనే అందరినీ మెప్పించారు అని చెప్పేసి మేము అప్పుడు అనుకున్నాము తర్వాత తర్వాత డాన్స్ పర్ఫార్మెన్స్కి వచ్చేసరికి ఇంత చక్కగా డాన్స్ చేస్తున్నారు ఏంటి అని చెప్పి అవాకాయము అంటే మీరు యాక్టింగ్ చేయక చేయకముందు ఏమన్నా డాన్సింగ్ డాన్స్ నేర్చుకుని ఉన్నారా అవునండి నాకు బేసిక్లీ డాన్సర్ అవ్వాలని చాలా ఆశ ఆశలు ఉండే సడన్గా లైఫ్ ట్రాక్ అనేది మారుతుంది కదా మనం అనుకున్నదంతా ఏదైతే అందరూ ఎక్కడెక్కడ ఉండేవాళ్ళు సో అలా ఇండస్ట్రీకి వచ్చాను సో దెన్ ఇండస్ట్రీలో కూడా ఈవెంట్స్ ఇలాంటివి ఉన్నప్పుడు డాన్స్ ఉంటుంది అది ఇది అని సో ఐ జంప్ డెన్ ఓకే అలా యాక్టింగ్ లోకి వచ్చి తర్వాత డాన్స్ చేశారు సో అన్ని ఇయర్స్ తర్వాత మీ కళ నెరవేరుతుంది నెరవేరబోతుంది అన్న ఎక్సైట్మెంట్ తో మీరు డాన్స్ పర్ఫార్మెన్స్ చాలా బాగా చేశారు కదా సో ఇంత బాగా డాన్స్ చేస్తున్నప్పుడు ఒక్కసారి మీకు ఏదైనా మనసులో గుర్తొచ్చిన మెమరీ అంటే ఏం గుర్తొచ్చింది ఆ మూమెంట్ లో డాన్స్ గురించి మెమొరీస్ అనేది చిన్నప్పుడు నాకు ఏం అవ్వాలనేది అనుకున్నాను అది స్టేజ్ లో ఎక్కి ఎక్కినప్పుడల్లా నేను ఒకటే అనుకుంటా జస్ట్ థింక్ నువ్వు చిన్నప్పుడు ఏం ఏమవ్వాలనుకున్నావు స్టేజ్ ఇస్ యోర్స్ పోతుందో నాకు అనవసరం నువ్వు నిది నీది ఈ ఒక ఐదు నిమిషాలు ఏం పర్ఫార్మెన్స్ ఇస్తావు అది నీది ఐదు పర్ఫార్మెన్స్ ఐదు నిమిషాలు నీది మాత్రమే ఎవ్వడు లాక్కోలేడు చేసే నీ వల్ల ఎంత అవుద్దో చేసి పడేసే మరి కావ్య గారితో పర్ఫామ్ చేయడం యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే ఆ డెడికేషన్ కి పాపం తను పట్ట స్ట్రగుల్స్ ఆ పర్ఫార్మెన్సెస్ టైం లో తనకి చాలా బ్లడ్ క్లాడ్స్ అయినాయి లిఫ్టింగ్స్ అన్ని చేస్తున్నప్పుడు చాలా చెయ్యి లెగ్స్ దగ్గర అంతా చాలా సఫర్ అయింది అంటే హెవీ స్టెప్స్ అంటే మనం లిఫ్ట్ చేస్తున్నప్పుడు ఇలా పట్టి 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 బ్లడ్ క్లోడ్ అయిపోద్ది చెయ్యి దగ్గర కాదు వేసుకుంటే నిజంగా నాకు ఇప్పుడు జనాలు చెప్తారు మీరు చాలా ప్రొఫెషనల్ గా చేస్తారు చాలా బాగుంటది కాబట్టి అంత బాగా ఆ సపోర్ట్ ఉంది అక్కడ నాకు ఒక ఒక నిజం చెప్పాలంటే ఒక ఎంకరేజ్మెంట్ తను తను లేకపోయి ఉంటే ఐ కుడంట్ హావ్ డన్ సో మచ్ అంటే సో ఫార్ అంత ఈజీగా అంత అద్భుతంగా పర్ఫార్మెన్సెస్ నేను చేయలేమేమో అనిపించాను చాలా బాగుంది అంటే చిన్నప్పుడు అందరం కలిసి కూర్చొని శ్రవంతి సీరియల్ చూసి ఎంజాయ్ చేసిన వాళ్ళము మళ్ళీ శ్రవంతి ఒక రీక్రియేట్ లాగా మళ్ళీ కొత్తగా వస్తుంది అనే విధంగానే హ్యాపీ ఫీల్ వచ్చింది దట్టు అలా వెళ్తుంది సీరియల్ కూడా చాలా మంచిగా సో ఈ శ్రవంతి సీరియల్లో అవకాశం రావడం ఈ శ్రవంతి సీరియల్ మీరు యాక్ట్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది యాక్చువల్లీ నాకు నెగిటివ్ షోస్ అంటే చాలా ఇష్టం ఓకే రియల్ లైఫ్లో కాదు యాక్టింగ్లో ఒక షేడ్స్ ఉంటాయి అంటే మనం ఎలా కావాలో ఏ మన స్టైల్ మార్చొచ్చు హీరో కాదని కాదు రాదని కాదు ఈ నెగటివ్స్ లో నాకు ఒక అనిపిస్తుంది మజా అండ్ దీంట్లో రెండు రకాలు ఆడతాడు మన ఈ క్యారెక్టర్ ఏముందో రిషి అనేదివ్ ఈస్టిక్ పర్సన్ యాక్చువల్లీ సో నాకు వచ్చినప్పుడు నేను ఏమేం చేయొచ్చు అప్పుడు భరణి గారు చీలాసంతలు ఏమేమి చేశారు ఎట్లా అని నేను కూడా ఆయన చూసి ఓకే ఈయన ఇలా చేశాడు నాకు ఒక థౌట్లో అంటే వాళ్ళందరూ ఒక సెట్ చేసేసారు ఇంకా అది అది ముట్టుకోవడానికి మా వల్ల మా మేం పడుతున్నా చాలా బాగా చేస్తున్నారు కష్టాలు అవన్నీ చూస్తే ఇప్పుడు చేయాలి ఇంకా చేయాలి చేయాలని ఒక్కొక్క కొంత కొంత డైరెక్టర్ తో మాట్లాడి ఇంప్రూవైజ్ చేసుకుని ఆయన టీం కూడా అలాగే సపోర్ట్ చేస్తూ డూయింగ్ ఇట్ లెట్స్ యాస నిఖిల్ గారు మామూలుగా స్యాడిస్టిక్ పర్సన్ అన్నారు కదా ఈ సిరీల్లో వచ్చేసి అండ్ అలాంటి కైండ్ ఆఫ్ రోల్ అని చెప్పేసి సో రియల్ లైఫ్ లో మీరు ఎప్పుడైనా ఈ జర్నీలో అలాంటి స్యాడిస్టిక్ పర్సన్ ని మీరు ఎక్స్‌పీరియన్స్ అయ్యారా ఫేస్ చేశారా నా లైఫ్ లో అలాంటి వ్యక్తి చేసలేదు అంటే లేదు అంటే ని ఇప్పుడు దాకా నా నేను కలిసింది రెండు రకాల కల్ ప్రేమ ఒకరి మమ్మల్ని ప్రీ నిజంగా ప్రేమిస్తారు ఒకళ్ళే అబద్ధంగా దొంగతనంగా ప్రేమిస్తారు వీళ్ళిద్దరిని కలిసి తప్ప దొంగతనంగా ప్రేమించిన ఎవరు నా నా తరపు నుంచి ఇప్పుడు నా వల్ల ఏమైనా బెనిఫిట్స్ ఉంటే ఉంటారు కదా అడ్వాంటేజ్ తీసుకోవడంలో నేను నమ్మేస్తా ఈజీగా నమ్మేస్తా ఇట్లా తర్వాత తెలుసుకుంటారా ఇప్పుడు వాళ్ళు మోసం చేశారు లేదా ఏదో చేసి చేసిన తర్వాత తెలుసుకోను ఇంకా డైరెక్ట్లీ అవాయిడ్ చేసేస్తాను సక్కు సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ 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 ఏంద్ర బార్కౌ హై బాయ్ గిరాక్ వచ్చే టైం ఏంది కస్టమర్లు వస్తా నడు రీడికల్ బిగురి కస్టమర్లు వస్తున్నారు కదా మాత్రం పొగరు ఉంటుంది మరి తగ్గించేద్దాం పొగర్ని డబ్బులు కట్టేస్తామే కొంపదీసి లేదు కస్టమర్లు ఆపేద్దాం పాదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం